హాయ్! నోటికి రుచిగా, బొజ్జకి హాయిగా ఉండే ఒక చిన్న రెసిపీ చెప్తాను. ఇది పెరుగన్నంలోకి, మజ్జిగన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. సన్నగా ఉన్న మిరపకాయలని తీసుకోండి. లావు కాదు, సన్నగా ఉన్న మిరపకాయలు తీసుకోండి. చక్కగా తొడిమలు తీసేసి కడిగి ఆరబెట్టుకోండి. తడి అనేది లేకుండా చక్కగా ఆరబెట్టేసుకోండి. తర్వాత సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. రౌండ్గా మీకు నచ్చితే కావాలంటే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇదిగో ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను అనమాట, చిన్న చిన్నగా. దీంట్లో దీనికి సరిపడా వామ్, నాకైతే టూ స్పూన్స్ పట్టింది ఈ మిర్చికి. టూ స్పూన్స్ వామ్, ఒక స్పూన్ సాల్ట్ అనేది నేను వేసుకున్నాను అన్నమాట. చక్కగా ఆ ఘాటుకు సరిపడా వేసుకోండి మీరు. నేను ఇంత వేసానని అంతేకాదు, పచ్చిమిరపకాయల ఘాటుకు తగ్గట్టు వేసుకోండి. చక్కగా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఒకసారి కలిపేసుకుందాం. నేనైతే ఫస్ట్ ఇలా కుదించేసుకున్నాను. తర్వాత స్పూన్ తీసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. వీలైతే ఘాటు తక్కువ తీసుకోండి. కొంచెం ఘాటు ఎక్కువ తీసుకుంటే ఉప్పు, వాము అనేది కొంచెం ఎక్కువ పడుతుంది అంతే, అంతకు మించి ఏం లేదు. దీంట్లో నేను ఒక నిమ్మకాయ కూడా తీసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక నిమ్మకాయ అయితే సరిపోయిందనమాట. ఇది మనం మార్నింగ్ టైం ప్రిపేర్ చేసుకుంటే ఈవినింగ్ టైం కల్లా మనకి తినడానికి అనేది రెడీ అయిపోతుందనమాట. ఇది ఎక్కువగా పెరుగన్నం లేకపోతే చక్కగా పల్చగా కలుపుకున్న మజ్జిగన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది కరెక్ట్ కాంబినేషన్ అన్నమాట దాంట్లోకి. మా చిన్నతనంలో మా తాతయ్య ఎక్కువ చేసేవారు. ఈ రైనీ సీజన్లో వెదర్ చేంజ్ వల్ల ఫీవరు, కోల్డు ఇలాంటివి వస్తాయి కదా, అప్పుడు మనకు నోటికి బాగోదు. ఇది పెరుగన్నంలో కానీ మజ్జిగన్నంలో కానీ చక్కగా ఒక్క ముక్క చాలు. ఒక్క ముక్క పెట్టుకుని తింటే నోరంతా ఎంతో రుచిగా అనిపిస్తుంది. చాలా టేస్ట్ తగిలినట్టు అనిపిస్తుంది. బొజ్జకి కూడా హాయిగా ఉంటుంది. ఎందుకంటే వాము ఉంటుంది కదా, అరుగుదల శక్తిని అనేది పెంచుతుంది అనమాట. ఇది ఊరిన కొద్దీ ఈ మిరపకాయ అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. మీరు కొంచెం ఘాటు తక్కువే తీసుకోండి. ఒకవేళ ఘాటు ఎక్కువ ఉంది అనుకుంటే, మనం ఫస్ట్ టైం తెలియదు కదా లోపల ఘాటు ఎక్కువగా ఉందని. ఘాటు ఎక్కువ ఉంది అనుకుంటే మరేం ప్రాబ్లం లేదు. ఇంకొంచెం నిమ్మరసము, కొంచెం ఉప్పు, కొంచెం వాము అనేది ఎక్కువ పడుతుంది అనమాట, అంతే. ఇది ఒక్కసారి ట్రై చేస్తుండండి, చాలా అంటే చాలా బాగుంటుంది.